తూర్పుగోదావరి జిల్లా అనపర్తిలో బీజేపీ పార్టీ కార్యాలయంలో మహారాష్ట్రలో బీజేపీ ఘన విజయం సాధించడంతో కూటమి నాయకులతో కలిసి స్థానిక MLA Nallamilli Ramakrishna Reddy విజయోత్సవ సంబరాలు జరుపుకున్నారు. మహారాష్ట్ర, జార్ఖండ్లో రాష్ట్రంలో జరిగిన ఎన్నికలు సుపరిపాలనకు నిదర్శనమని రామకృష్ణారెడ్డి అన్నారు. మహారాష్ట్ర ఎన్నికల్లో మహాకూటమి భారీ విజయం సాధించడం పట్ల హర్షం వ్యక్తం చేశారు. అభివృద్ధి సంక్షేమానికి ప్రజలు పట్టం కట్టారని ఎన్నికల ఫలితాల్లో స్పష్టంగా తెలుస్తుందని తెలిపారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంతో పాటు పలు రాష్ట్రాల్లో వరుసగా ఎన్డీఏ కూటమి విజయం సాధించినట్లుగానే మహారాష్ట్ర ఎన్నికల్లో కూడా విజయం సాధించిందన్నారు.
ప్రతిపక్ష స్థానం దక్కే పరిస్థితి కూడా ఏ పార్టీకి లేకపోవడం ఏ విధమైన అభివృద్ధికి పట్టం కట్టారు, సుపరిపాలనకు పట్టం కట్టారో ప్రజలు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇవాళ వరుసగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి ఏ విధమైన విజయం సాధించిందో అదే విధమైన విజయం ఇవాళ మహారాష్ట్రలో మహాయుతి కూటమి సాధించింది. గత ప్రభుత్వ హయాంలో గత 5 సంవత్సరాలుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక రాక్షస పాలన చూసిన తర్వాత ప్రజలు విసిగి వేసారిపోయి ఎన్డీఏ కూటమికి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో పట్టం కట్టడం జరిగింది. ఇవాళ చివరికి జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష హోదా కోసం కోర్టు మెట్లు ఎక్కే పరిస్థితి రావడం జరిగింది. ప్రజలు తిరస్కరిస్తే కోర్టు ద్వారా అయినా దాన్ని సాధించాలని ప్రయత్నం చేసుకోవడం, ఇవాళ అదే విధమైన పరిస్థితి మహారాష్ట్రలో సంభవించింది. ఇవాళ దేశవ్యాప్తంగా గత 10 సంవత్సరాలుగా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఏ విధమైన అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు జరిగినాయో, ఇవాళ భారతదేశం ఒక ఆర్థిక శక్తిగా, ఒక రక్షణ రంగంలో ఒక అత్యద్భుతమైన శక్తిగా ఆవిర్భవించి ప్రపంచానికి విశ్వగురు స్థానాన్ని అధిరోహించి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ముందుకెడుతున్న నేపథ్యంలో భారత ప్రజలు అండగా నిలవాలి, నరేంద్ర మోడీ గారి నాయకత్వానికి అండగా నిలబడాలనే ఆలోచనతో ఇవాళ వరుసగా మొన్న హర్యానా ఎన్నికల్లో కానీ, ఈరోజు మహారాష్ట్ర ఎన్నికల్లో కానీ ఘన విజయం చేపట్టడం జరిగింది. మరోపక్క ఇవాళ ఇండియా కూటమి జార్ఖండ్ మాది అని మాట్లాడుకోవడం చాలా సిగ్గుచేటు. ముఖ్యంగా కాంగ్రెస్ నాయకులు మాట్లాడడం సిగ్గుచేటు. అక్కడ భారతీయ జనతా పార్టీకి ఎక్కువ స్థానాలు లభించినాయి కాంగ్రెస్ కంటే. 26 స్థానాలు భారతీయ జనతా పార్టీకి వస్తే కాంగ్రెస్ పార్టీకి 21 స్థానం మాత్రం వచ్చినాయి. అక్కడ హేమంత్ సోరెన్ నాయకత్వంలో జార్ఖండ్ ముక్తి మోర్చా విజయం సాధించింది తప్పించి కాంగ్రెస్ పార్టీ కాదు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ దేశవ్యాప్తంగా ఏ విధంగా అయిందంటే ఒక అతి చిన్న భాగస్వామి పార్టీగా పాలక పక్షాల్లో వచ్చే పరిస్థితి ఏర్పడింది. ఆ విధమైన పరిస్థితిలో కాంగ్రెస్ ఇంకా జబ్బలు జరుపుకునే పరిస్థితి, నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని విమర్శించే పరిస్థితి లేదనేది కూడా కాంగ్రెస్ నాయకులు ఆలోచన చేస్తే మంచిది. అదేవిధంగా ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం